Hi everyone, welcome to news latest updates. Andhra Pradesh రాష్ట్రానికి ఇప్పుడే వచ్చిన లేటెస్ట్ అప్డేట్ అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. అది ముఖ్యంగా వాతావరణానికి సంబంధించి ఐఎండి అయితే హెచ్చరిస్తోంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నా లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. ఎందుకంటే గవర్నమెంట్కి సంబంధించిన అప్డేట్స్, అలాగే వాతావరణానికి సంబంధించిన మరి ఇతర అంశాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మన ఛానల్లో ఎప్పటికప్పుడు పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్దాం. ఏపీలో ఎండలు మండుతున్నాయి. ఇక ఏప్రిల్ వచ్చి రాగానే భానుడైతే నిప్పులు కురిపిస్తున్నాడు. ఏపీలోని కొన్ని ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు ఇప్పటికే నలభై డిగ్రీల దాకా నమోదవుతున్నాయి. నేటి నుంచి ఉష్ణోగ్రతలు మరింత పెరగనున్నాయని వాతావరణ శాఖ చెబుతోంది. రాయలసీమలో తీవ్ర వడగాలులు వీయడంతో పాటు ఇక సాధారణం కంటే అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నట్లు వాతావరణ కేంద్రం తెలిపింది. ఈ వేసవిలో ఎండలు ఎక్కువగానే ఉంటాయని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎండల తీవ్రత మరింత పెరుగుతోంది. ఇక బుధవారం వివిధ ప్రాంతాల్లో గరిష్ట ఉష్ణోగ్రత నలభై మూడు డిగ్రీలు దాటింది. ఉదయం ఏడు గంటల నుంచే వేడి వాతావరణం కనిపిస్తోంది. ఎండలు, వేడిగాలుల దెబ్బకు వృద్ధులు, పిల్లలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. రాబోయే రెండు రోజుల్లో ఉష్ణోగ్రతలు మరింత పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. వడగాలుల తీవ్రత కూడా మరింత పెరగనుందని రాష్ట్రంలో బుధవారం అత్యధికంగా కడప జిల్లాలోని కడప, ఒంటిమిట్ట, సిద్ధవటం ప్రాంతాల్లో నలభై మూడు పాయింట్ నాలుగు డిగ్రీలు, అలాగే ప్రకాశం జిల్లా దరిమడుగు, నంద్యాల జిల్లా బ్రాహ్మణ కొట్కూరులో నలభై మూడు పాయింట్ మూడు డిగ్రీల చొప్పున, కర్నూలు జిల్లా లద్దగిరిలో నలభై మూడు పాయింట్ రెండు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. కడప జిల్లా వీరపునాయనపల్లి మండలంలో ఇక చూసినట్లయితే తీవ్ర వడగాలులు, మరో యాభై తొమ్మిది మండలాల్లో వడగాలులు వీచాయి. దీనికి సంబంధించి ఇక గురువారం రాష్ట్రంలో నూట ముప్పై మండలాల్లో వడగాలులైతే వీస్తాయని విపత్తుల నిర్వహణ సంస్థ ఐఎండీ పేర్కొంది. ఇక పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడలో తీవ్ర వడగాల్పులు వీచే అవకాశం ఉంది. శుక్రవారం చూసినట్లయితే ఐదు మండలాల్లో తీవ్ర రెండు వందల యాభై మూడు మండలాల్లో వడగాల్పులు వీచే అవకాశం ఉన్నట్లు విపత్తుల సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రోణంకి కూర్మనాథ్ తెలిపారు. ఇక బుధవారం యాభై తొమ్మిది మండలాల్లో వడగాల్పులైతే వీచాయన్నారు. ప్రజలు వీలైనంత వరకు ఇంట్లోనే ఉండాలి. ఇక వృద్ధులు, గర్భిణీలు, బాలింతలు తగిన జాగ్రత్తలు అయితే తీసుకుని అప్రమత్తంగా ఉండాలన్నారు. డీహైడ్రేట్ కాకుండా ఉండటానికి సంబంధించి ఓఆర్ఎస్ తాగాలని సూచిస్తున్నారు. వేసవి ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా ఎండ తీవ్రతతో పాటు వడగాల్పులు మరింత పెరుగుతాయని కూడా విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరించింది. రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల్లో నలభై నుంచి యాభై డిగ్రీల ఉష్ణోగ్రతలైతే నమోదయ్యే అవకాశం ఉందని పేర్కొంది. సాధారణంగా మే నెలలో ఎండలైతే మండుతాయి. ఇక ఆ నెలలోనే ఎక్కువ వడగాల్పులైతే వీస్తాయి. కానీ ఈసారి పరిస్థితి అందుకు భిన్నంగా ఉంది. ఒక నెల ముందుగానే మార్చి మూడో వారం నుంచే ఎండలు మండిపోతున్నాయి. ఎన్నడూ లేని విధంగా మార్చి నెలాఖరు నుంచే వడగాళ్ళైతే వీస్తున్నాయి.
ఏప్రిల్ ఆరంభం నుంచే మే నెల నాటి ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ప్రస్తుతం రాష్ట్రంలో పలు చోట్ల నలభై నుంచి నలభై నాలుగు డిగ్రీలు రికార్డు అవుతున్నాయి. ఇక రానున్న రోజుల్లో ఇవి మరింత ఊపందుకోనున్నాయి. ముఖ్యంగా మే నెలలో అగ్నిగుండాన్ని తలపించేలా ఎండలైతే వడగాల్పులు ఇక ప్రతాపం చూపనున్నాయి. సాధారణం కంటే ఐదు నుంచి ఎనిమిది డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదై తీవ్ర వడగాళ్ళకైతే దారితీయనున్నాయి. మరోవైపు రాష్ట్రంలో ఈ వేసవిలో వడగాలుల రోజులు కూడా పెరగనున్నాయని ఐఎండీ అంచనా వేసింది. రాష్ట్రంలో వేసవి కాలంలో సగటున ఐదు రోజులు వడగాళ్ళైతే వీస్తాయి అంటున్నారు. రాష్ట్రంలో వడగాళ్ల ప్రభావం అప్పుడే మొదలైంది. కోస్తా ఆంధ్ర కంటే రాయలసీమలోనే ఉష్ణ తీవ్రత ఎక్కువగా కనిపిస్తోంది. ఇక రానున్న నాలుగు రోజులు రాష్ట్రంలో గరిష్ట ఉష్ణోగ్రతలు పలు చోట్ల చూసినట్లయితే రెండు నుంచి మూడు డిగ్రీలు, అలాగే అక్కడక్కడ నాలుగు నుంచి ఐదు డిగ్రీలు అధికంగా నమోదయ్యే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. ఇక రాయలసీమతో పాటు కోస్తా ఆంధ్రాలోని ప్రాంతాల్లో వడగాళ్ళైతే వీస్తాయని కూడా వెల్లడించింది. చూశారు కదా, ఏదైతే వాతావరణానికి సంబంధించి పలు ప్రాంతాల్లో అయితే ప్రస్తుతం ఇక నలభై నుంచి నలభై నాలుగు డిగ్రీలు రికార్డ్ అవుతున్నాయి. ఇక రానున్న రోజుల్లో ఇవి మరింతగా ఊపందుకోనున్నాయి అన్నట్లుగా ముఖ్యంగా ఐఎండీ తెలపడం అనేది జరిగింది. అంతేకాకుండా ఇక సాధారణం కంటే ఐదు నుంచి ఎనిమిది డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదై తీవ్ర వడగాలులకు దారితీయనున్నట్లుగా కూడా వివరించడం అనేది జరిగింది. ఈ నేపథ్యంలో ఇక ప్రజలు ప్రజలందరూ ఎవరైతే వృద్ధులు, ఇక గర్భిణీలు, బాలింతలు, అంతేకాకుండా చిన్నపిల్లలు ఉన్నారో వీళ్ళైతే డీహైడ్రేట్ అవ్వకుండా తరచుగా అయితే ఓఆర్ఎస్ ద్రావణాన్ని అయితే తీసుకోవాలన్నట్లుగా కూడా సూచించడం అనేది జరిగింది. ఇది ఇక మెయిన్ ఇంపార్టెంట్ వాతావరణానికి సంబంధించిన అప్డేట్ అనమాట. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుంటే, వీడియోని ఇంకా లైక్ చేయకపోతే మాత్రం వెంటనే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ ద్వారా ఈ వీడియో అనేది మరింత మందికి చేరువయ్యే అవకాశం అయితే ఉంటుంది. Okay, thank you for watching.